సో ఇక్కడ ఉన్న వాళ్ళల్లో మీ ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారు. సో మాకు తెలియని విషయాలు వీళ్ళ గురించి మీరు కొన్ని చెప్పాలి.
అవును.
అజిత్ గారి గురించి చెప్పండి.
అజిత్ వచ్చేసి కారు బైక్ రేసులు పిచ్చోడమ్మా,
అది మా అందరికీ తెలిసిందే. మా
మహా మహా పిచ్చోడు. అంటే నేను దగ్గరుండి నేనే వెళ్ళేవాడిని. నాకు ఒక Maruti car eight hundred first time వచ్చింది, కొనుక్కుని పెట్టుకున్నాను. అది అదొకటి ఉండే, దానికి డబుల్ ఇంజిన్ వేయించి దాన్ని రేస్ కారుగా తయారు చేసి నేను కూడా రేస్కి వెళ్ళేవాడిని వాడితో పాటు.
ఓకే ఓకే.
వాడి రెండు మూడు యాక్సిడెంట్లు చూసా, బాబోయ్ నాకు వద్దనిపించింది.
ఓ అజిత్ గారికి యాక్సిడెంట్స్ అయ్యాయా?
రెండు మూడు యాక్సిడెంట్లు నా కళ్ళ ముందు చాలా అయినాయి ఆడికి, చాలా యాక్సిడెంట్లు
అప్పుడు బాడీలో చాలా ఆర్గన్స్ డ్యామేజ్ అయ్యి
అన్నీ మొత్తం సెట్ చేయించుకునేవాడు, స్టీల్ ప్లేట్లు పెట్టుకుని నానా బీభత్సం వాడు. తర్వాత నడువులో కూడా ఏదో స్టీల్ ప్లేట్ లాంటిది వేశారు హిప్కి, అది కూడా విరిగిపోయింది.
ఓకే.
అయినా కూడా రేసులో వదల, ఈ రోజు వదలడు, వెళ్ళి కూర్చొని చూస్తాడు. ఆడికి అంత పిచ్చ. ఆడు పాస్పోర్ట్ చేయకపోయినా కూడా వాడు వెళ్ళి కూర్చొని.
వాళ్ళ మిస్సెస్ శాలిని గారు ఏమి?
ఒకటి వీడికున్న ఆనందాన్ని అమ్మాయి కొంతవరకు చెప్పగలుగుతావు, డబ్బులు ఖర్చు చేయొద్దు అంతవరకే, అది చెప్పగలవు తప్పితే నువ్వు అక్కడికి వెళ్ళొద్దు ఇక్కడికి వెళ్ళొద్దు అని చెప్పరుగా.
నో నో అలా కాదు, తన ప్రాణానికి ప్రమాదమైన విషయాన్ని
మానేశాడు, రేసులు మానేశాడు. కానీ వెళ్ళి కూర్చొని చూస్తాడు,
ఓకే కూర్చొని చూడడం వరకు అయితే పర్వాలేదు.
చూడటం వరకు పంపించేస్తుంది, నీ ఇష్టం ఉంటుంది. ఇక రేసులోకి అయితే మానేశాడు, వెళ్ళటం ఇప్పుడు.
ఓకే ఓకే.
సినిమాలు సూపర్ స్టార్ అయ్యాడు, అక్కడ నెంబర్ వన్ అయ్యాడు, నెంబర్ వన్ స్టార్. వాడి తర్వాతే హీరో విజయ్ కానీ విక్రమ్ కానీ వీళ్ళందరూ వచ్చేవాళ్ళు.
సో విక్రమ్ గారి గురించి మాట్లాడదాం. విక్రమ్ గారిని ఒక బంగారు కుటుంబం అనే సినిమాలో చూసినప్పుడు విక్రమ్ గారిది చాలా నార్మల్ రోల్, ఒక ముగ్గురు హీరోల్లో తను ఒక one of the hero, brother character చేశారు.
One of the hero brother character చేశాడు.
అండ్ కొన్ని సినిమాల్లో అయితే జస్ట్ గెస్ట్ అపీరెన్స్ చేస్తూ ఉండేవారు. అంత చిన్న యాక్టర్ తను.
అవును.
సడన్ గా ఇప్పుడు చూస్తే విక్రమ్ సార్ అనేసరికి చియాన్ విక్రమ్ అంటే హిజ్ ఒక
ఫస్ట్ విక్రమ్ అనేవాడు డబ్బింగ్ ఆర్టిస్టు.
ఓకే.
వాళ్ళ ఫాదర్ డబ్బింగ్ చెప్పేవాడు, వాళ్ళ బావగారు ఒక వాళ్ళ సిస్టర్ ఒకటి ఉంది, సిస్టర్ తనే విక్రమే, వాళ్ళ సిస్టర్ హస్బెండ్ కూడా డబ్బింగే, డబ్బింగ్ ఆర్టిస్టే. వాళ్ళతోటి వీడియోలు డబ్బింగ్ చెప్పుకునేవాడు, చిన్న చిన్న క్యారెక్టర్లు చేసుకునేవాడు. తర్వాత అనుకోకుండా శేషు అనే సినిమా తెలుగులో రాజశేఖర్ గారు చేశారు, అది తమిళ్లో వీడు చేశాడు సేదు అని.
రాజశేఖర్ గారు, ఎస్. ఓకే.
అది అక్కడ బాగా ఆడింది సేదు. బాగా ఆడేసరికి వాడు హీరో రేంజ్కి వచ్చాడు, డబ్బింగ్ మానేశాడు. అక్కడ కొంచెం కొంచెం చిన్న సినిమాలు పట్టుకుని చిన్న సినిమాలు చిన్న సినిమాలు చిన్న సినిమాలు చేసుకుంటూ అపరిచితుల్లో పడ్డాడు. అపరిచితుడితోటి టాప్ స్టార్ అయిపోయాడు. అపరిచితుడు మంచి హిట్ కదా,
అవును.
మంచి స్టార్ అయిపోయాడు. అక్కడి నుంచి అన్ని పెద్ద సినిమాలు నెంబర్ వన్ స్టార్ కింద వచ్చేసాడు. ఈ రోజు కలిసినా సరే ఎరా విజయ్ అని వచ్చేస్తాడు, ఎరా కెని
మొన్న వాళ్ళ కొడుకుది మంచి మూవీ రిలీజ్ అయింది, చాలా పెద్ద హిట్ అయింది.
వాళ్ళ కొడుకుది వాడు ఎవరికంటే ఒకటి ఏంటంటేనమ్మా, దీంట్లో ఒకటి ఉంది, డాక్టర్ కొడుకు డాక్టర్ అవ్వాలని, లాయర్ కొడుకు లాయర్ అవ్వాలని. ఒకప్పుడు కాదు, నా చిన్నప్పటి నుంచి చూస్తాను, ఇప్పటికీ జరుగుతున్నాయి.
ఓకే.
రాజకీయ కొడుకుని రాజకీయ నాయకుడిని చేయాలని, చూస్తున్నాం కదా మనం చాలామందిని.
అవును.
అదైతే మారదు, ఇక ఎన్ని తరాలైనా గడవనివి కానీ అది మారదు అనుకుంటున్నాను నేను అనుకోవటం.
హ్మ్. హ్మ్.
అంతెందుకు ఇప్పుడు నేను యాక్టర్ని, నా కొడుకుని మళ్ళీ హీరోగా చూడాలని చెప్పి నాకు అనిపిస్తుంది.
అంటే ఈ లెగసీ అనేది అలా కంటిన్యూ చేయాలి అనుకుంటూ ఉంటారా మీరు?
కాదు, మనసుకు అనిపిస్తుంది. అంటే నేనేదో సాధించలేకపోయినా ఆడు సాధించి ఆడు సాధిస్తే నేను సాధించినట్టుగా ఫీల్ అవుతా. అది
ఓకే. ఇప్పుడు మీ బాబు బాగా చదువుకుంటున్నాడు.
ఆడు నెంబరు చదువులో మాత్రం.
ఆ! చదువులో పిల్లలిద్దరూ బాగా చదువుతారు.
ఆడు ఫస్ట్లో ఒకటి చెప్పాడమ్మా నాతోటి, డాడీ మీకు ఇంట్రెస్ట్ ఉంది సినిమా యాక్టింగ్ చేయాలని. ఇప్పుడు చాలామందిని చూస్తున్నాం ఈ రోజున, ఫస్ట్ సినిమా ఫెయిల్ అయిపోయి ఇంట్లో కూర్చుంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఒకవేళ నాకు ఏదైనా ఫెయిల్ అయితే ఏంటి డాడీ నా పరిస్థితి అన్నాడు. అది నిజం, వాడు అడిగిన దాంట్లో నిజంగా వాడు అడిగాడు ఆ విషయం. సరే నాన్న నీ ఇష్టం, బాగా చదువుకో. నేనేం మాట్లాడలేకపోయా ఆ టైంలో, నా కోసం నువ్వు చేయాల్సింది ఇది, కంపల్ చేయను పిల్లల్ని ఎప్పుడు కంపల్ చేయను అసలు ఏ విషయంలో కూడా.
హ్మ్. హ్మ్.
వదిలేసిన తర్వాత వాళ్ళ మమ్మీ దగ్గరికి వెళ్ళి మొన్న ఈ మధ్యన అడుగుతున్నా అంట, మమ్మీ మనీ ఎక్కువ వచ్చేది మూవీస్లోనే కదా రెమ్యునరేషను, నాకు మనీ కావాలి మమ్మీ, హీరోని అవుతా అన్నాడంట. మొన్న ఒక టెన్ డేస్ బ్యాక్ ఎప్పుడు పిలిచి అడిగా, ఏంట్రా నువ్వు నాతోటే ఇలా మాట్లాడావు, డాడీ ఏదైనా ఫెయిల్ అయితే మళ్ళీ ఇంట్లో కూర్చోవాలి నేనని.
హ్మ్.
మరి మమ్మీ దగ్గర ఎలా అడిగా అంటే, లేదు డాడీ నాకు మనీ ఎక్కువ కావాలి, శాలరీ నాకు సరిపోద్ది, ఐదు లక్షలు పది లక్షలు శాలరీ వస్తుంది అనుకుందాం, పోనీ బాగా చదువుకుందాం, నాకు సరిపోద్ది అంటారా టెన్ ల్యాక్స్ అన్నాడు. మరి టెన్ ల్యాక్స్ వస్తే మంచిదే కదరా బాబు.
అయితే టెన్ డేస్ బ్యాక్ మీ మిసెస్‌కి చెప్పేసాడు.
వెళ్ళిపోయి మా ఆవిడతోటి అడిగాడంట, మమ్మీ నాకు క్రోర్స్లో కావాలి మనీ, ల్యాక్స్ చాలు నాకు.
హ్మ్. <chuckles>
అరే నాన్న ఆశ అనేది ఇంపార్టెంట్, ఆశ ఉండొచ్చు, నాకేంటంటే నాకు ఒక కోరిక ఉంది, ఆశ కాదు, నేను అవలేకపోయాను పెద్ద స్టార్ని, నువ్వైతే చూద్దాం అనుకున్నాను రా, మనీ గురించి అయితే ఆలోచించలేదురా నేను, మనీ కోట్లు వచ్చేస్తాయి అనుకోలేదు నేను, నువ్వు కోట్ల కోసం వెళ్తున్నావు, హీరో కావాలని వెళ్తున్నావు అని అడిగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమో డాడీ దాంట్లో రెమ్యునరేషన్ వస్తుంది, మిమ్మల్ని చూస్తుంటే రోజు టీవీ సీరియల్స్ వాటిలో నేను కూడా హీరోని అయితే బాగుంటుంది కదా అనిపించిందంట వాడికి ఇన్నాళ్ళకి.
హ్మ్. హ్మ్.
సరే నానైతే నీ ఇష్టం, గాడ్ గిఫ్ట్ ఎలా రాసి పెట్టాడో తెలియదురా, మంచి చెడులు అయితే నేను చూసుకోగలను, దేవుడు రాసిన రాత అయితే నాకు తెలియదుగా, ఎవరికి తెలియదు తెలుసా, పెద్ద పెద్ద గురుస్వాములకే తెలియదు, గురూజీలకే, జాతకాలు చెప్పేవాళ్ళకే తెలియదు, ఏదో చెప్తా నీ ఫ్యూచర్ ఎలా ఉంటుంది, నీ భవిష్యత్తు ఇలా జరిగిందని.
హ్మ్. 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 హ్మ్.
ఏంటి వాళ్ళు చెప్పేది, ఇలా జరుగుద్దని ఊనే చెప్తారు కానీ అలాగే జరుగుద్దా పోనీ చెప్పండి.
హ్మ్. హ్మ్.
ఒకటి రెండు నిజాలు చెప్తారు, వంద చెప్పి వందలో రెండు జరుగుతాయి, ప్రతి మనిషి జరుగుతాయి రెండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతి మనిషికి జాతకం చెప్పించుకున్నా అదే జరుగుద్ది, చెప్పించుకోకపోయినా అదే జరుగుద్ది, అవునా కాదా?
<chuckles> అవును.
చెప్పించుకుంటే ఏంటంటే మనకు ఆనందం తెలిస్తే, తెలియకపోతే ఏం జరగబోతుందని చెప్పి తెగ తెగ టెన్షన్ పెట్టేసుకుంటాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది తెలుసుకున్న వాళ్ళకి తెలుసుకున్నంత ఉంటుంది. వాస్తులు కానీ జాతకాల గురించి కానీ దేవుడి గురించి కానీ నా చిన్నప్పటి నుంచి చదివేశాను కాబట్టి నాకు ఈ రోజుకి నాలెడ్జ్ ఉంది.
హ్మ్. హ్మ్.
ఈరోజు ప్రత్యేకించి రోజు పరిగెత్తనుగా గురుస్వాముల దగ్గరికి, గురూజీల దగ్గరికి, జాతకం చూసే వాళ్ళ దగ్గరికి, వాస్తు వాళ్ళ దగ్గరికి పరిగెత్తనుగా నేను.
హ్మ్. హ్మ్.
ఏదన్నా నాకు తెలియకపోతే అమ్మకు ఫోన్ చేస్తా.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.